నేనే తలంచ నిన్ను నేరమేమి చెప్పేది? నేనే తలంచ నిన్ను నేరమేమి చెప్పేది? శ్రీనాథ నన్ను కృపసేసి ఓర్చుకొనవే. నేనే తలంచ నిన్ను నేరమి ఏమి చెప్పేది? శ్రీనాథ నన్ను కృప చేసి ఓర్చుకొనవే. నేనే తలంచ నిన్ను నేరమి ఏమి చెప్పేది? పరగా కన్నులకు రెప్పలు దాపై ఉండినట్లు దరిదాపై ఉన్నాడా వింతటా నాకు. పరగా కన్నులకు రెప్పలు దాపై ఉండినట్టు దరిదాపై ఉన్నాడా వింతటా నాకు. అరసి దేహానకు ముంజేయి అడ్డమై ఉన్న ఎట్లు వరుస నాకు సహాయమై వత్తు నీవు. అరసి దేహానకు ముంజేయి అడ్డమై ఉన్న ఎట్లు వరుస నాకు సహాయమై వత్తువు నీవు. నేనే తలంచ నిన్ను నేరమి ఏమి చెప్పేది? వీణులకు నెప్పుడు వినికేలంకై ఉన్నట్టు పూనుకుని చుట్టమై పోషింతువు. వీణులకు నెప్పుడు వినికేలంకై ఉన్నట్టు పూనుకొని చుట్టమవై పోషింతువు. ఆనక జీవునికి మనసు తోడై ఉన్నట్టు ఆనుకునెప్పుడు తగులై నీ ఉన్నాడవు. మానక జీవునికి మనసు తోడై ఉన్నట్లు ఆనుకునెప్పుడు దగులై నీ ఉన్నాడవు. నేనే తలంచ నిన్ను నేరమి ఏమి చెప్పేది? మలసి నాలికకు నీ మంత్రము ఫలమైనట్టు అలరి నాకిటు దాతవై ఉన్నాడవు. మలసి నాలికకు నీ మంత్రము ఫలమైనట్టు అలరి నాకిటు దాతవై ఉన్నాడవు. తలకొన్న బిడ్డలకు తల్లిదండ్రివై ఉన్నట్టు సులభవు శ్రీ వెంకటేశుడవై ఉన్నాడవు. తలకొన్న బిడ్డలకు తల్లిదండ్రివై ఉన్నట్టు సులభవు శ్రీ వెంకటేశుడవై ఉన్నాడవు.
సులభపు శ్రీ వెంకటేశుడవై ఉన్నాడవు. నేనే తలంచు నిన్ను నేరమి ఏమి చెప్పేది? శ్రీనాథ నన్ను కృపచేసి ఓర్చుకొనవే. నేనే తలంచ నిన్ను నేరమి ఏమి చెప్పేది? శ్రీనాథ నన్ను కృపచేసి ఓర్చుకొనవే. నేనే తలంచ నిన్ను నేరమి ఏమి చెప్పేది? నేనే తలంచ నిన్ను నేరమి ఏమి చెప్పేది?